నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరి కల ఏదైనా ఉందంటే ఒక సొంత ఇంటిని ఏర్పరచుకోవాలని చెప్పేసి, సొంత ఇల్లు ఉంటే గుళ్ళో ఉన్న ప్రసాదమైనా తిని కాలం అలాగే వెళ్ళిబుచ్చొచ్చని చెప్పేసి చాలా మంది పెద్దలైతే మనకు చెబుతూ ఉంటారు. కానీ కువైట్ లో అటువంటి పరిస్థితులు లేవని చెప్పేసి ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపార రంగ నిపుణులు ఉన్నారో వాళ్ళు వెల్లడిస్తూ ఉన్నారు. ఏదైనా ఇల్లు కొనుగోలు చేయాలంటే లక్షల దినారులు పలుకుతూ ఉన్నాయని చెప్పి, దీంతో చాలా మంది కువైటీలు తమ యొక్క జీతాలు తక్కువగా ఉండడంతో సొంత ఇంటికి దూరంగా, అలాగే వారి యొక్క జీతంలో దాదాపు 50% ఇంటి అద్దెనే చెల్లిస్తూ ఉన్నారని చెప్పేసి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. తాజాగా కువైట్లోని షువైక్ నివాస ప్రాంతంలోని ఒక ఇల్లు 3.5 మిలియన్ల దినార్లకు అమ్ముడైపోయింది. అంటే 35 లక్షల దినార్లకు ఒక ఇల్లు విక్రయించబడిందని చెప్పేసి రియల్ ఎస్టేట్ రంగం తెలిపింది. మరియు అబ్దుల్లా సాలెం శివారులోని 8 ఆస్తులు మొదటి 6 నెలల్లో, ఈ సంవత్సరం మొదటి 6 నెలల్లో ప్రైవేటు హౌసింగ్ లావాదేవీలలో 16 మిలియన్ల దినార్లకు విక్రయించబడ్డాయని చెప్పి, 1,60,00,000 దినార్లకు విక్రయించబడ్డాయని చెప్పేసి ప్రస్తుతం తాజా గణాంకాలు తెలుపుతూ ఉన్నాయి. దీంతో చాలా మంది గవర్నమెంట్ ఇల్లు కట్టిస్తూ ఉందని చెప్పేసి 1,00,000 మందికి పైగా కువైటీలు ప్రస్తుతానికైతే దరఖాస్తులు చేసుకున్నారు. ఆ యొక్క ఇళ్ల నిర్మాణం ఇంకా పూర్తి కాకపోవడంతో అధిక అద్దె చెల్లించలేక, అలాగే సొంత ఇల్లు లేకపోవడంతో కువైటీలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారని చెప్పేసి నిపుణులైతే తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కువైట్లో ఒక ఇల్లు కొనాలంటే గాని 10 లక్షల దినార్ల పైమాటే అని చెప్పేసి, ఒక ఇల్లు నిర్మించుకోవాలన్నా సరాసరిన 15 లక్షల దినార్ల వరకు ఖర్చు అవుతుందని చెప్పేసి రియల్ ఎస్టేట్ నిపుణులు తెలుపుతూ ఉన్నారు. దీంతో కువైటీల ప్రజల సొంత ఇంటి కల ఏదైతే ఉందో అది కేవలం కల మాదిరిగే మిగిలిపోతూ ఉందని చెప్పి, ఈ యొక్క 1,00,000 మందికి కువైట్ గవర్నమెంట్ ఇల్లులు మంజూరు చేసినా సరే ఇప్పటి వరకు వాళ్ళ యొక్క చేతికి రాలేదని చెప్పేసి, ప్రస్తుతం ఆ యొక్క ఇళ్ల నిర్మాణం ఆల్ ముత్లా గాని ఇతరితర ప్రాంతాలలో జరుగుతూ ఉన్నాయని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.